ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం అండి. నిన్న ఆఫీస్లో కొంచెం స్టూడియో సెటప్, టేబుల్ సెటప్ కొంచెం బాగా బిజీగా ఉండి చేయలేకపోయాను, క్షమించాలి. ఇక మొన్నటిదాన్ని కంటిన్యూషన్. ద్రౌపది స్వయంవరంలో మన అర్జునుడు గెలిచాడు, ఆమెను చేపట్టాడు, ఇంటికి వచ్చాడు, కుంతికి చెప్పాడు భిక్ష తెచ్చానని, ఐదుగురు పంచుకోండి అంది. తీరా వెనక్కి తిరిగి చూస్తేనేమో ద్రౌపది అయ్యో ఏంటి ఇలా అంటే, దాన్ని ధర్మరాజు నువ్వే చెప్పాయని అంది. దాన్ని ధర్మరాజు వచ్చేసి అన్నదమ్ములు చూస్తేనేమో ఫస్ట్ అర్జునుడు నువ్వే చేసుకోరా బాబు అంటే, లేదన్నా నువ్వే చెప్తే అదే, ఫస్ట్ నీకే అవ్వాలని చెప్పేసి అన్నాడు. ఈలోపు నకుల సహదేవులను చూశాడు, వాళ్ళు కూడా ద్రౌపదిని ఇష్టపడేట్టు కనిపిస్తూ ఉంది. సరే ఇంకేం చేద్దాం, అమ్మ చెప్పినట్టు ఫాలో అవుదాంలే అన్నాడు. ఇక బలరాముడు అప్పటికే కృష్ణుడు వచ్చాడు. నెక్స్ట్ బలరాముడు కూడా వచ్చాడు. తన పేరు చెప్పుకొని ధర్మరాజును అభినందించాడు. వారిద్దరిని పాండవులు సంతోషంతో అభినందించారు. ఇక బలరామకృష్ణుడిద్దరు కూడా తమ మేనత్త కుంతీదేవికి పాదాబంధనం చేశారు. అజాత శత్రువైనటువంటి ధర్మరాజు కృష్ణుడిని చూసి కుశలమడిగి వెంటనే, కృష్ణ, ప్రచ్ఛన్నంగా నివసిస్తున్న మేము నీకెలా తెలిసాము అని అడిగాడు. కృష్ణుడు చిరునవ్వు నవ్వి, రాజా, గూఢంగా ఉన్న అగ్ని తెలుస్తూనే ఉంటుంది. అంతటి పరాక్రమం పాండవుల మించి మానవులు ఎవరిలో ఉంటుంది? నిప్పు కానీ కనిపించకుండా పైన వచ్చేసి చిన్నపాటిది ఏదో ఉండిద్ది అనమాట. అయినా అక్కడ నిప్పు ఉందనే విషయం మనకు అర్థమవుతూనే ఉండేది. అలా ఈ భూలోకంలో మిమ్మల్ని మించినటువంటి ఆ పరాక్రమం ఎవరికి ఉండిద్దయా? చూసాం కదా మొత్తం కూడా అక్కడ ద్రుపదుని యొక్క కొలువులు అని చెప్పేసి అంటున్నారు. అదృష్టవశాత్తు శత్రువులను సహించగల మీరంతా భయంకరమైన లాక్షాగృహం మంటల నుండి తప్పించుకున్నారు. అమాత్యునితో కూడినటువంటి పాపి అయినటువంటి దుర్యోధనుడి కోరిక అదృష్టవశాత్తు తీరలేదు. మీకందరికీ మా అంతరంగంలో నింపుకున్నటువంటి కళ్యాణమొగ్గాక, మీ యొక్క అందరికీ మా అంతరంగంలో నింపుకున్న కళ్యాణమొగ్గాక అగ్నిహోత్రాల వలె వృద్ధి పొందుతూ వ్యాపించండి. ఇప్పుడు ఏ రాజులు మిమ్మల్ని గుర్తుపట్టలేదు. ఇక మేము శిబిరానికి పెడతాం అంటూ కృష్ణుడు ధర్మరాజు యొక్క అనుజ్ఞ తీసుకుని బలరామునితో సహా వెంటనే వెళ్ళిపోయాడు. కుమ్మరి ఇంటికి వెడుతున్న భీమార్జునులను దృష్టద్యుమ్నుడు వెనుక నుండి అనుసరించి వెళ్ళాడు. ఏది భీమార్జునులకు తెలియకుండా చాలామంది సేవకులను అంతటా పెట్టి దృష్టద్యుమ్నుడు తాను భార్గవుని ఇంటి దగ్గర అజ్ఞాతంగా ఉన్నాడు. సాయంకాలం అయ్యాక శత్రు సంహారకులైనటువంటి భీమార్జునులు మహానుభావులైనటువంటి నకుల సహదేవులు భిక్షాటనం చేసుకుని వచ్చి ధర్మరాజుకు నివేదించారు. అప్పుడు వధాన్య అయినటువంటి కుంతి ద్రౌపదితో ఇలా అంది, ముందు నీవా అన్నం తీసుకొని ఒక భాగం దేవతలకు బలిగా నివేదించు, మరొక భాగం విప్రువులకు భిక్షగా పెట్టు. అన్నం కోసం మన చుట్టూ ఆశ్రయించుకుని ఉన్నవారికి కొంత భాగం పెట్టు, మిగిలిన దానిలో సగం ఒక ప్రక్క పెట్టు, ఇంకా మిగిలిన సగం 6 భాగాలు చేయి. 4 భాగాలు కొడుకులకు, నాకు ఒకటి, నీకు ఒకటి, మొత్తం 6.
మొదట చేసిన సగభాగం అడుగో ఏనుగులా వృషభంలా తెల్లగా పెద్ద శరీరంతో ఉన్నటువంటి యువకుడు ఉన్నాడే, వాడు కాస్త ఎక్కువ తినగలడు, వాడికి పెట్టు. సో ఓవరాల్గా ఎవరికది అన్నట్టు బయటలకు అయిపోగా మిగతాది 2 సగాలు చేయి, ఒకటి భీముడికి, మిగతా సగాన్ని 6 చేయి, అది మనం తిందాం అని చెప్పేసి అన్నారు. ఎవరు? ధర్మరాజు, అర్జునుడు, ద్రౌపది, నకుల సహదేవులు, కుంతి. ఇక ద్రౌపది ఆ మాటలు విని ఏమీ శంకించకుండా సంతోషంతో ఆమె చెప్పినట్లు అక్షరాల చేసింది. ఆ అన్నం వారంతా భుజించారు. భోజనానంతరం మాద్రి కొడుకు సహదేవుడు నేల మీద దర్భలతో సైన్యం ఏర్పాటు చేశాడు. వాటిపై వీరులంతా తమ తమ కృష్ణజనాలు పరుచుకొని నేల మీద పడుకున్నారు. పాండవులంతా దక్షిణ దిక్కు తలపెట్టి పడుకున్నారు. వారి తలల దగ్గర కుంతి, పాదాల దగ్గర ద్రౌపది పడుకున్నారు. ద్రౌపది పాండవుల కలి దిండులాగా నేల మీద పరిచిన దర్భలపై పరుండినది. అప్పుడు అది ఆమె మనసును ఏమాత్రం కష్టం అనిపించలేదు. పాండవులను ఆమె కించిత్తు కూడా తిరస్కరించలేదు. అక్కడ పండుకొని పాండవులు సేనాధికారుల గురించి, దివ్యాస్త్రాల గురించి, రథాలు, ఏనుగులు, ఖడ్గాలు, గదలు, పరస్వదాలు మొదలైన వాటిని గురించి విచిత్రమైన కథలు చెప్పుకున్నారు. వారు చెప్పుకున్న కథలన్నీ పాంచాల మహారాజపుత్రి అయిన ద్రౌపది వింది. అక్కడ ఉన్న మనుషులంతా అలా నేలపై పడుకున్న ద్రౌపదిని చూశారు. రాజకుమారుడైనటువంటి దృష్టద్యుమ్నుడు వారు రాత్రి చెప్పుకున్నదంతా విని అంతా మహారాజు ద్రుపదునికి చెప్పాలని త్వరగా తండ్రి దగ్గరికి వెళ్ళాడు. ద్రుపదుడు విషాదంతో వారు పాండవులని తెలియక దృష్టద్యుమ్నుని ఇలా అడిగాడు, ద్రౌపది ఎక్కడికి వెళ్ళింది? ఎవరు తీసుకెళ్లారు? నా పుత్రుని శూద్రుడు గ్రహించలేదు కదా, హీనకులజుడు గ్రహించలేదు కదా, కప్పం కట్టే వైశ్యుడు గ్రహించలేదు కదా, నా నెత్తి మీద బురద పాదం ఎవడో పెట్టలేదు కదా, పూలమాల శ్మశానంలో పడలేదు కదా అని చెప్పేసి ద్రుపదుడు బాధ అంతా వెళ్ళగక్కుతున్నాడు. నా పుత్రికను నా వర్ణం వాడే గ్రహించాడా, లేక అగ్రవర్ణం వాడు గ్రహించాడా? వీళ్ళ వర్ణం అన్నప్పుడు క్షత్రియుడు, అగ్రవర్ణం బ్రాహ్మణులు అన్నట్టు. ద్రౌపదిని గ్రహించినటువంటి హీనవర్ధనుడు ఎవరు నా నెత్తిన తన పాదం పెట్టలేదు కదా. ప్రసిద్ధుడైనటువంటి నరోత్తముడు అర్జునునికి పిల్లనివ్వకుండా ఇలా ఎవడైనా పరితపిస్తాడా? నిజం చెప్పు, నా పుత్రికను గెలుచుకున్నవాడెవడు? విచిత్రవీర్య పుత్రుడైనటువంటి పాండురాజు యొక్క కొడుకులు బ్రతికి ఉన్నారా? ఈరోజు పాండుని చిన్న కొడుకు అర్జునుడే ధనుసు పట్టి లక్ష్యం భేదించాడంటావా? అప్పుడు ద్రుపద మహారాజు పలికినటువంటి మాటలు విని సోమక వంశ శ్రేష్ఠుడైన దృష్టద్యుమ్న రాజకుమారుడు పరమానందపడి ద్రౌపదిని చేపట్టిన వారెవరు మొదలైన వృత్తాంతం అంతా కూడా చెప్పనారంభించాడు. ఇప్పుడు దృష్టద్యుమ్నుడు చెప్తున్నాడు. వింటి నెక్కు పెట్టి లక్ష్యాన్ని నేల పడగొట్టిన ఆ యువకుడు విశాల నేత్రుడు, కృష్ణజనాన్ని ధరించాడు, దేవతలతో సమానమైన రూపం గలవాడు. ఆ వీరుడు ఇతరులతో ఎవరితోనూ కలియక బ్రాహ్మణ శ్రేష్ఠులు చుట్టుముట్టి అభినందిస్తూ ఉండగా సర్వదేవతల మహర్షుల మధ్యలో నిలిచిన దేవేంద్రుని వలె కనిపిస్తూ వేగంగా నిష్క్రమించాడు. అప్పుడు ద్రౌపది మిక్కిలి ప్రసన్నురాలై గజరాజును అనుసరించే హస్తిని వలె వారిని అనుసరించింది. సహించలేని రాజులందరూ కోపించి నాలుగు వైపుల నుంచి వారిని ముట్టడించారు. వారిలో రెండో వాడినటువంటి వీరుడు పెద్ద చెట్టును పెరికి రాజమండలంలోనికి దుమికి యముడు కోపంతో సమస్త ప్రాణులను సంహరించేటట్లు ఆ రాజ సమూహాలన్నింటిని కూడా యముని వద్దకు పంపసాగాడు. ద్రుపద మహారాజా, చంద్రసూర్యుల వలె ప్రకాశిస్తున్న వారిరువురు నరశ్రేష్ఠులు. వారు రాజులందరూ చూస్తూ ఉండగానే ద్రౌపదితో కలిసి నగరానికి వెలుపల ఉండే కుమ్మరవాని ఇంట్లోనికి ప్రవేశించాడు.
ఆ ఇంటిలో అగ్నిశిఖతో సమానంగా వెలుగుతున్న ఒక స్త్రీ కూర్చొని ఉంది. బహుశా ఆమె ఆ వీరుల తల్లి కావచ్చు. ఆమె సమీపంలో అగ్నిజ్వాలలో ప్రకాశించే ముగ్గురు వీర పురుషులు కూర్చొని ఉన్నారు. ఎవరు ఆ ముగ్గురు? ధర్మరాజు, నకుల, సహదేవులు. వారిద్దరు వీరులు స్వయంగా తల్లి పాద పద్మాలకు నమస్కరించి ద్రౌపదిని నమస్కరింపమని ఆజ్ఞాపించారు. నమస్కరించిన పిమ్మట ద్రౌపదిని తల్లికి అప్పగించి వారు భిక్షాటనకు వెళ్ళిపోయారు. వారు భిక్షాటను ముగించి తిరిగి వచ్చిన తర్వాత ద్రౌపది ఆ భిక్షానాన్ని వారి తల్లి ఆజ్ఞానుసారం దేవతలకు బలిగా, బ్రాహ్మణులకు తృప్తిగా ఇచ్చి వారి తల్లికి వారికి ప్రత్యేకంగా వడ్డించి చివరకు తాను తిన్నది. రాజా, భోజనమైన పిమ్మట వారందరూ నిద్రించసాగారు. ద్రౌపది వారి పాదాల దగ్గర నిద్రించింది. భూమిపైన ఆమె పాన్పును ఏర్పరచుకున్నది. క్రింద దర్భలు పరిచి పైన లేడి చర్మను పరుచుకున్నది. వారు వర్షాకాలపు మేఘాల వలె గర్జిస్తూ మధ్య మధ్యలో చిత్ర విచిత్రాలైనటువంటి కథలను చెప్పుకుంటున్నారు. ఐదుగురు వీరుల మాటలను బట్టి వారు వైశ్యులు, బ్రాహ్మణులు, శూద్రులు కారు. రాజా, వారు చేసే యుద్ధ వర్ణనలను బట్టి వారు క్షత్రియ పొంగవులే సందేహం లేదు. కుంతీపుత్రులైన పాండవులు లాక్షాగృహ దహనం నుండి తప్పించుకున్నారని విని ఉన్నాం. అవును కదా, పాండవులతో సంబంధం కలుపుకునవలననే మనోకోరిక తప్పక సఫలం కాగలదనిపిస్తుంది నాకు. బలంగా వారు బిగించినటువంటి బలంగా నారీ బిగించిన ధనస్సు సిద్ధం కావింపడినటువంటి తీరు, దుర్భేద్యమైన లక్ష్యం భేదింపడినటువంటి తీరు చూస్తే వారి మాటలను బట్టి కుంతీపుత్రులైన పాండవులు బ్రాహ్మణ వేషాలలో దాగి ఉన్నారని నిశ్చయమవుతోంది అన్నాడు. ఈ సమాచారం ద్రుపదుడు ప్రసన్నుడే వారిని గురించి తెలుసుకోవాలని మీరు పాండుపుత్రులైన పాండవులైన అడిగి రమ్ముని తన పురోహితులను పంపాడు. రాజాజ్ఞను అనుసరించి ద్రుపద పురోహితుడు వారి వద్దకు పోయి వారి గుణగానం చేసి, అంటే వారిని పొగటం అన్నట్టు, రాజైన ద్రుపదుని మాటగా ఒక్కొక్కరిని క్రమంగా పలుకరించి ఇలా అన్నాడు. ఏమన్నాడు ఏంటి రేపు డిస్కస్ చేద్దాం.